నమస్తే అండి. ఈరోజు వీడియోలో స్టార్ నెక్ బ్లౌజ్ అండ్ బ్లౌజ్కు పైపింగ్ అదేనండి. త్రి పాయింట్స్ బ్లౌజ్కి అయితే పైపింగ్ అనేది ఏ విధంగా వేయాలో ఈ వీడియోలో అయితే చూపెడుతున్నానండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. అలాగే వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ ఇవ్వండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఒకవేళ కొత్తగా చూస్తున్న వారైతే ప్లీజ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ నాకు నా వీడియో ఇంకో నలుగురికి షేర్ అవుతుందని ఒక చిన్న ఆశ అండి. అందుకే పదే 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 అయితే అడుగుతున్నానండి. ఇక్కడ చూస్తున్నారు ఫ్రెండ్స్, ముందు బ్యాక్ పార్ట్ని అయితే ఈ విధంగా సెంటర్ పాయింట్లో ఈ విధంగా ఒక స్టిచ్ అయితే వేసుకోండి. మెయిన్ క్లాత్ని లైనింగ్ క్లాత్ కలిపి అయితే సెంటర్ పాయింట్లో ఒక స్టిచ్ అయితే వేసుకోండి. ఈ విధంగా ఇలా ఎందుకు వేస్తున్నానంటే క్లాత్ అనేది కదలకుండా ఉంటుంది. ప్రతి ఒక్క లైనింగ్ బ్లౌజ్కి అయితే ఒకవేళ మీరు మిషన్ మీద ఇలా స్టిచ్ చేసుకునేవారైతే, నాలాగా స్టిచ్ చేసుకునేవారైతే ఇలా సెంటర్ పాయింట్లో అయితే ఒక స్టిచ్ అనేది వేసుకోండి, క్లాత్ అనేది కదలకుండా ఉంటుంది. తర్వాత లైనింగ్ క్లాత్ను మెయిన్ క్లాత్ను కలిపి మొత్తం ఒక స్టిచ్ అయితే వేసుకుంటూ రండి. ఇలా నీట్గా సమానంగా క్లాత్ని అయితే అనుకుంటూ స్టిచ్ అయితే వేసుకుంటూ రండి ఫ్రెండ్స్. ఇక్కడ మనం షేప్ అనేది తీసాం కదా, స్టార్ నెక్ లెక్క, స్టార్ నెక్ స్టార్ లాగా అక్కడ కూడా కరెక్ట్గా క్లాత్ అనేది కదలకుండా ఎప్పుడు కానీ ఇలా మూలలు తిరుగుతుంది కదా ఫ్రెండ్స్, ఇలా డిజైన్స్ అనేటివి కట్ చేసేటప్పుడు ఇలా మూలల మీద మాత్రము సూదిని క్లాత్లోనే ఉంచాలండి. క్లాత్లోనే ఉంచి టెన్షన్ పైకి అనుకుంటూ ఇలా చూస్తున్నారు కదా, నేను సూదిని అలాగే ఉంచాను క్లాత్లో. ఒక ఓన్లీ టెన్షన్ మాత్రమే పైకి అనుకుంటూ ఇలా స్టిచ్ అనేది వేసుకుంటూ వస్తున్నాను. ఎప్పుడు కానీ డిజైన్స్ అనేటివి కుట్టినప్పుడు అలా తింపే మూలల కాడ మాత్రం కంపల్సరీగా సూదిని క్లాత్లోనే ఉంచి టెన్షన్ పైకి అనుకుంటూ ఈ విధంగా స్టిచ్ అనేది చేసుకుంటూ రండి. ఇలా మొత్తం లైనింగ్ క్లాత్ను మెయిన్ క్లాత్ను కలుపుకుంటూ స్టిచ్ అనేది నీట్గా వేసుకుంటూ రండి. ఇలా హ్యాండ్తో సమానంగా అనుకుంటూ వేసుకుంటూ రావడమే. మీకు ఒకవేళ గమ్తోని ఇబ్బంది అనిపిస్తే లైనింగ్ క్లాత్ మెయిన్ క్లాత్ను కలిపి ఇబ్బంది అయితే ఈ విధంగా ఈజీగా స్టిచ్ చేసుకుంటూ రావచ్చండి. చాలా ఈజీగా ఉంటుంది ఇలా స్టిచ్ చేసుకుంటే. అంటే నేను చెప్పాను కదా ముందుగా సెంటర్ పాయింట్లో క్లాత్ అనేది కదలకుండా ఒక స్టిచ్ వేసుకుంటే మీ సమ్ ఈజీగా అనేది వస్తుంది. ఇక్కడ నేను ఉల్టా ఎందుకు తీసానంటే ఎక్కడైనా ముడతలు కానీ వచ్చాయా లేదా అని చూసుకోవడానికి. ఒకవేళ ముడతలు వస్తే మళ్ళీ ఇప్పైనా స్టిచ్ చేసుకోవచ్చు కదా. అలా మీరు కూడా ఒకసారి చూసుకొని ఇలా ఎక్స్ట్రా ఉన్న క్లాత్ను మొత్తం కట్ చేసుకోండి. ఈ టిప్స్ అనేవి కొత్త వారికి చాలా యూజ్ అవుతాయండి. అందుకే నేను ఈ టిప్స్తో అయితే వీడియో షేర్ చేస్తున్నాను. ఇక్కడ చూసారా, నేను ఏం చెప్తున్నానంటే ఇలా డిజైన్స్ గల ఈ డిజైన్స్ నెక్స్ అనేటివి కుట్టేటప్పుడు మనం ఇక్కడ నేను పైపింగ్ వేస్తున్నాను కాబట్టి ముందుగా నడుం బెల్టుల ఇవేంటి నడుం డాట్స్కి అయితే బ్యాక్ పార్ట్ డాట్స్ అయితే స్టిచ్ చేస్తున్నాను. ఒకవేళ మీరు హెమ్మింగ్ పట్టి అంటే హెమ్మింగ్ పట్టి హెమ్మింగ్ వేయమంటారు కదా, పైపింగ్ వద్దని హెమ్మింగ్ పట్టి వేస్తాం కదా, అలాంటి వాటికి మాత్రము ముందు హెమ్మింగ్ పట్టి వేసి తర్వాత నడుం పట్టి అనేది స్టిచ్ చేయండి. ఎందుకంటే ఆ మూలల మీద కరెక్ట్గా రాదండి షేప్ అనేది హెమ్మింగ్ పట్టి ముందుగా వేస్తే. అందుకే అయితే ముందుగా హెమ్మింగ్ పట్టి వేసిన వాళ్ళే నడుం పట్టి అనేది వేసుకోండి. నడుము హెమ్మింగ్ పట్టి అయితే వేసుకోండి. ఇక్కడ నేను పైపింగ్ వేస్తున్నాను కాబట్టి నడుము పట్టి అనేది ముందుగా వేస్తున్నాను. ఇక్కడ నడుము పట్టి క్లాత్ని అయితే రెడీ చేసుకొని ఇక్కడ కొంచెం నడుము వేసే పట్టీని అయితే క్లాత్ను పావించు మందం మలుచుకొని ఇక్కడ ఎక్కడైతే డాట్స్ వేసామో అక్కడ పావించు మందం నడుము పట్టీని మలుచుకొని స్టిచ్ అయితే వేసుకుంటూ వస్తున్నానండి. అలా వేయడం వల్ల బ్యాక్ పార్ట్ అనేది పైకి లేవకుండా ఉంటుంది, స్టిఫ్గా ఉంటుందండి. ఇలా ఎక్స్ట్రా ఉన్న క్లాత్ను కట్ చేసుకోవాలి. స్టిచ్ చేసిన తర్వాత ఇలా చిన్న చిన్న పోగులు ఉంటే కూడా నీట్గా కట్ చేసుకోండి. ఇప్పుడు పైనుంచి వెళ్ళి ఒక టాప్ స్టిచ్ అనేది వేసుకోండి. ఇలా మొత్తం ఒక స్టిచ్ అయితే వేసుకుంటూ రండి. ఇప్పుడు చూసారా ఫ్రెండ్స్, ఎక్కడ ముడతలు అనేది రాలేదు. ఇప్పుడు నేను ముందే ఫ్రంట్ పార్ట్ అనేది రెడీ చేసుకున్నాను. ఇక్కడ ఏం చూస్తున్నానంటే ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ సమానంగా ఉన్నాయా అని చూస్తున్నాను. కొంచెం ఎక్కువగా వచ్చిందండి, ఒక 2 గీతల మందం అయితే ఎక్కువగా వచ్చింది. ఈ వీళ్ళకు ఫోర్త్ డాట్ అనేది ఇష్టం ఉండదు, అందుకైతే ఇక్కడ సేప్ పట్టీలు సైడ్కి వేస్తాం కదా, అక్కడైతే ఎంత ఎక్కువగా వచ్చిందో అంత మందం అయితే రెండు పార్ట్లకు అంటే ఫ్రంట్ పార్ట్ రెండు పార్ట్లకు అయితే నేను ఆ విధంగా ఒక స్టిచ్ అనేది వేసుకున్నానండి. తర్వాత షోల్డర్స్ను జాయిన్ చేసుకుంటున్నాను. ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ అయితే ఇలా హాఫ్ ఇంచ్ ఖర్చుతోనైతే నేను రెండింటిని ఇలా జాయిన్ చేసుకుంటున్నాను. వీడియోలో చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇలా హాఫ్ ఇంచ్ ఖర్చుతోనైతే షోల్డర్స్ అనేది జాయిన్ చేసుకోవాలి.
ఇక్కడ షోల్డర్స్ జాయిన్ చేసేటప్పుడు ఒక చిన్న టిప్ చెప్తున్నానండి. మనం నెక్ సైడ్ ఉంటుంది కదా, ఆ నెక్ సైడ్ నుంచి చంక సైడ్ వైపుకు కొంచెం లైన్ స్టిచ్ అనేది కొంచెం క్రాస్గా తీయండి ఫ్రెండ్స్. అలా తీయడం వల్ల షోల్డర్స్ అనేటివి జారవు. ఇక్కడ నేను ముందుగానే పైపింగ్ క్లాత్ని అయితే రెడీ చేసుకున్నానండి. ఇంచు మందం క్లాత్ అనేది కట్ చేసుకొని క్రాస్గా కట్ చేసుకొని వాటికి పావించు మందం అయితే ఒక స్టిచ్ అనేది ఒక సైడ్కు వేసుకుంటూ వచ్చాను. ఇలా పైపింగ్ క్లాత్ని అయితే రెడీ చేసుకున్నాను. ఇక్కడ ఏం చెప్తున్నానంటే షోల్డర్స్కు మనము ఇప్పుడు హాఫ్ ఇంచు ఖర్చుతోనైతే షోల్డర్స్ జాయిన్ చేసుకున్నాం కదా, అక్కడ అది ముందు వైపు ఫ్రంట్ సైడ్కు ఉండద్దండి, ఆ ఖర్చు బ్యాక్ సైడ్కే ఉంచుకోవాలి. ఎప్పుడు కానీ ఏ బ్లౌజ్కైనా కూడా ఆ ఖర్చు అనేది బ్యాక్ సైడ్కే ఉంచాలి. ఫ్రంట్ సైడ్కి ఉంచితే కిందికి జారినట్టు అవుతుందండి బ్లౌజ్ అనేది. ఇక్కడ మార్క్ ఎందుకు చేస్తున్నానంటే ఇక్కడ మూల మనకు కరెక్ట్గా ఇక్కడ సూది చూడండి ఫ్రెండ్స్, వీడియోలో సూదిని నేను క్లాత్లోనే ఉంచాను, పైన టెన్షన్ అని లాబట్టి ఇలా క్లాత్ను క్రాస్గా తింపుతున్నాను. అక్కడ చిన్నగా కొంచెం క్లాత్ అనేది మర్చుకోవాలండి, చిన్నగా, మరీ చిన్నగా, ఎందుకంటే మూల అనేది కరెక్ట్గా తిరుగుతుంది, షేప్ అనేది కరెక్ట్గా వస్తుంది. మీకు ఒకవేళ హ్యాండ్తోని పెట్టరాకపోతే అలా చిన్న టెస్టర్తోనైనా కొంచెం క్లాత్ను మలుచుకోండి. అలా చేసామంటే క్లాత్ కరెక్ట్గా షేప్ అనేది వస్తుంది. ఇప్పుడు మనము స్టార్ షేప్ అనేది తీసుకున్నాం కదా, ఈ పావించి కుట్టుతోనైతే సమానంగా నీట్గా షేప్ ఎలా ఉందో అలా మూలల మీద సూదినైతే అలా క్లాత్లోనే ఉంచుకొని వీడియోలో చూస్తున్నారు కదా, సేమ్ ఆ విధంగానే మీరు స్టిచ్ చేసుకుంటూ రండి. ఇక్కడ షేప్ మాత్రం కరెక్ట్గా రావాలండి, లేట్ అయినా పర్వాలేదు కానీ షేప్ అనేది కరెక్ట్గా తీసుకురండి ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి, ఇక్కడ నేను మూల మీద మళ్ళీ సూదిని అలాగే ఉంచి చూస్తున్నారు కదా, క్లాత్ అనేది తింపుకుంటూ వస్తున్నాను. అంటే టెన్షన్ అనేది పైకి లేబట్టాలి, లేబట్టి క్లాత్ని తింపుకుంటూ ఇలా నీట్గా ఒకే కొలతనే ఫస్ట్ మనం స్టార్ట్ చేస్తాము కదా, పావించు కన్నా తక్కువ కొలతనే వేసుకురావాలండి. పైపింగ్ అనేది సన్నగా వస్తుంది. అలాగే పైపింగ్ ఎప్పుడు కానీ పైపింగ్ సన్నగా రావాలంటే 12 నెంబర్ సైజు పైపింగ్ థ్రెడ్ దొరుకుతుందండి, అది బాగా సన్నగా ఉంటుంది. పైపింగ్ అనేది కూడా ఆ థ్రెడ్ని యూజ్ చేస్తే పైపింగ్ అనేది కూడా సన్నగా వస్తుందండి. ఇలా మొత్తం ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ మొత్తం ఇలా క్లాత్ అనేది స్టిచ్ చేసుకుంటూ రావాలి.
ఇలా నేను మొత్తం అయితే స్టిచ్ చేసుకుంటూ వచ్చాను. ఇలా ఎక్స్ట్రా ఉన్న క్లాత్ను మొత్తం కట్ చేసుకున్నాను. ఇప్పుడు ఈ మూలల మీద ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్కు చిన్న చిన్న కట్స్ ఇచ్చుకోవాలండి, ఎందుకంటే కరెక్ట్గా షేప్ అనేది వస్తుంది. ఇలా ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ మూలలో అయితే కంపల్సరీ ఇచ్చుకోవాలి, లేకపోతే ఇక్కడ ముడత అనేది వస్తుంది, షేప్ అనేది షేప్ అవుట్ అవుతుందండి. ఇలా నేను కట్ చేస్తున్నట్టుగా చిన్న చిన్న కట్స్ అనేటివి ఇక్కడ అయితే చూసుకోవాలండి. మరి ఎక్కువ కట్ చేస్తే క్లాత్ మొత్తం ఖరాబ్ అవుతుంది, బ్లౌజ్ అనేది ఖరాబ్ అవుతుంది. చిన్న చిన్న కట్స్ ఇచ్చుకోండి, నెమ్మదిగా ఇచ్చుకోండి ఫ్రెండ్స్. కొత్త వారైతే నిదానంగా ఇచ్చుకోండి. ఇంకా బ్యాక్ సైడ్ ఇటు క్లాత్ కూడా కట్ అవుతుంది, మెయిన్ క్లాత్ అనేది చూసుకుంటూ మరీ కట్ చేయండి. ఇలా మొత్తం ఇచ్చుకోకుండా ఈ మూలల మీద మాత్రం కంపల్సరీ ఇచ్చుకోవాలి. ఇలా మొత్తం కట్ చేసుకున్న వాళ్ళే చూస్తున్నారా, ఇది నేను 12 నెంబర్ సైజు థ్రెడ్ అయితే యూజ్ చేస్తున్నాను. ఇది వేయడం వల్ల పైపింగ్ అనేది సన్నగా వస్తుంది. ఇలా క్లాత్కు థ్రెడ్ అనేది పెట్టుకొని ఇలా ఒక టాకా ఇచ్చుకోవాలి. ఫస్ట్ మనం స్టార్ట్ చేసే కాడ థ్రెడ్ అనేది కదలకుండా ఒక టాకా అనేది అయితే ఇచ్చుకోవాలి. ఇలా క్లాత్ను సమానంగా అనుకుంటూ థ్రెడ్ను లోపటికి అనుకుంటూ క్లాత్ను లోపటికి అనుకుంటూ ఒక స్టిచ్ అనేది వేసుకుంటూ రావాలండి. ఇక్కడ చూస్తున్నారా, ఇలా నీట్గా సమానంగా వేసుకుంటూ రండి ఫ్రెండ్స్. చాలా ఈజీ అండి. ఇలా 3 పాయింట్స్ నెక్ అయితే చాలా ఈజీగా ఉంటుంది. ఆ మూలల మీద తిరుగుతుందో తిరగదో లా వస్తుందో ఏమో అని టెన్షన్ పడకండి. చాలా అంటే చాలా ఈజీ. నేను కుట్టే విధంగా మీరు కుట్టండి. ఏం లేదు, మూలల మీద సూదిని క్లాత్లోకే ఉంచి పైనకు మనం పైకి కిందికి అనుకుంటాం కదా, కొన్ని మిషన్లకు కింద వస్తుంది కదా, అంటే కాలుతో మోకాలతోని ఇలా అనుకునేటట్టు అలా ఒక్కసారి పైకి అనుకుంటే ఆ టెన్షన్ అనేది పైకి లేస్తుంది. నా మిషన్కి అయితే అది లేదండి, ఖరాబ్ అయింది. ఇప్పుడు నేను హ్యాండ్తోనే, వీడియోలో చూస్తున్నారు కదా, నేను హ్యాండ్తోనైతే పైకి అనుకుంటున్నాను, అది పైకి లేస్తుంది. అలా లేవడం వల్ల సూది క్లాత్లోనే ఉంటుంది. క్లాత్లో నుంచి ఇలా సమానంగా నీట్గా మూల అనేది తిరుగుతుందండి. ఇలా మొత్తం క్లాత్ అనేది సమానంగా అనుకుంటూ పైపింగ్ థ్రెడ్ను సమానంగా ఎక్కడైనా మీకు మూల తిరగకపోతే క్లాత్ అనేది అలాగే ఉంచి టెన్షన్ పైకి అనుకుంటే ఇక్కడ చూడండి, నేను మూల మీదకి వచ్చాను. ఇక్కడ మార్క్ చేశాను కదా, ఇలా మార్క్ చేయడం వల్ల మనకు మూల అనేది అంటే ఆ తిరుగుడు ఉంటుంది కదా, షేప్ వచ్చే కాడ ఆ మార్క్ కాడ మనం స్టిచ్ అనేది వేస్తాము. స్టిచ్ అనేది అంటే కరెక్ట్గా ఉండాలండి స్టిచ్ అనేది. అందుకే నేను అలా మూలల మీద మార్క్ అనేది చేసుకున్నానండి. ఈ కొత్త వారికైతే ఈ టిప్ అనేది చాలా యూజ్ అవుతుందండి. ఇక్కడ షేప్ రావాలి కదా, ఆ షేప్ కాడనైతే నిదానంగా స్టిచ్ చేసుకుంటూ రండి ఇలా క్లాత్ను. ఇక్కడ 3 పాయింట్స్ వస్తాయి కదా, 3 మూలలు అనేటివి వస్తాయి కదా, ఆ 3 మూలల మీద మాత్రం ఇక్కడ చూసారా నేను మళ్ళీ మార్క్ చేసుకున్నాను. ఇలా మార్క్ చేసుకుంటూ అక్కడ మాత్రం మార్క్ చేసుకున్న కాడ మాత్రం నీడిల్ అనేది క్లాత్లోనే ఉంచుకోవాలి. అంటే అక్కడ ఒక స్టిచ్ అనేది పడుతుంది. అలా ఉంచుకొని టెన్షన్ పైకి అనుకుంటూ ఇలా నిదానంగా నెమ్మదిగా నీట్గా వేసుకుంటూ రండి. ప్లీజ్ ఫ్రెండ్స్, వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ ఇవ్వండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. వ్యూస్ ఇప్పుడిప్పుడే వస్తున్నాయండి, కొంచెం సంతోషంగా ఉంది. కానీ సబ్స్క్రైబర్స్ అయితే పెరుగుతలేదు. నేను ఛానల్ స్టార్ట్ చేసి 6 నెలలు అవుతుందండి. ప్లీజ్ కొంచెం సపోర్ట్ ఇవ్వండి. మీరు సపోర్ట్ ఇస్తేనే నా ఛానల్ అనేది ముందుకు పోతుంది. ఇంత పదే పదే ఎందుకు అడుగుతున్నానంటే మీకు చెప్పాను కదా, ప్రతి ఒక్క వీడియోలో కొన్ని ఆర్థిక సమస్యలు అయితే ఉన్నాయి. ఆ సమస్యల కారణంగానే నేను యూట్యూబ్ ఛానల్ అనేది స్టార్ట్ చేశానండి. అందుకే కొంచెం ఈ విధంగా కూడా నాకు కొంచెం మనీ అనేది వస్తుందని ఒక చిన్న ఆశ అండి. అందుకే ఇంత బిజీలో కూడా, స్టిచ్చింగ్ బిజీలో కూడా నేను వీడియోస్ అనేది పోస్ట్ చేస్తున్నాను. అంటే ఎవరి కొరకు, నీ కొరకే, డబ్బుల కొరకే అని మీరు అనుకుంటారు కావచ్చు, కానీ నా పరిస్థితి కూడా బాగాలేదండి. అందుకే యూట్యూబ్ అనేది ఛానల్ స్టార్ట్ చేశాను. ప్లీజ్ కొంచెం సపోర్ట్ ఇవ్వండి ఫ్రెండ్స్. చాలా సింపుల్గా ఈజీ పద్ధతిలోనైతే వీడియోస్ అయితే మీ ముందుకు తీసుకొస్తాను. ప్లీజ్ కొత్తగా చూస్తున్న వారైతే ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మీరు సపోర్ట్ ఇవ్వడం వల్ల చిన్న చిన్న ఛానల్స్ కూడా ఎంతో ముందుకు పోతున్నాయి, పాపులర్ ఛానల్స్ కూడా అవుతున్నాయండి. అలాగే ప్లీజ్ మమ్మల్ని కూడా చిన్న ఛానల్ వాళ్ళని కూడా సపోర్ట్ చేయండి. ఇంకా మంచి మంచి వీడియోలు పెట్టేటట్టు ఇంకా ఎంకరేజ్ చేయండి ఫ్రెండ్స్. ఒక్క లైక్ ఇవ్వండి. ఒక్క లైక్ ఇవ్వడం వల్ల నాకు ఎంతో సంతోషం వస్తుందండి. ఒక్కొక్క వీడియోకు 3-4 లైకులు వచ్చినా కూడా కొంచెం సంతోషం అనిపిస్తుంది. ఇక వీడియోలో చూస్తేనైతే ఇలా మొత్తం సమానంగా నీట్గా క్లాత్ను అనుకుంటూ థ్రెడ్ను అనుకుంటూ మొత్తం స్టిచ్ అయితే వేసుకుంటూ రండి.
ఇలా ఎక్స్ట్రా ఉన్న థ్రెడ్ను కూడా కట్ చేసుకొని క్లాత్ని ఇలా లోపలికి మడిచి స్టిచ్ అనేది వేసుకొని లాస్ట్కు ఒక టాకా అనేది ఇవ్వండి, స్టిచ్ ఊడిపోకుండా ఉంటుంది అలా టాకా ఇస్తే. చూస్తున్నారా, ఈ విధంగా మొత్తం నేను పైపింగ్ అనేది వేసుకుంటూ వచ్చాను. చూస్తున్నారు ఫ్రెండ్స్ ఎంత సన్నగా వచ్చిందో. ఎప్పుడు కానీ 12 నెంబర్ థ్రెడ్ని యూజ్ చేస్తే పైపింగ్ అనేది సన్నగా వస్తుంది. మూలలు చూసారా ఫ్రెండ్స్, షేప్ అనేది ఏ విధంగా వచ్చిందో. ఇప్పుడు ఇంకొక స్టిచ్ అనేది వేసుకుంటూ రావాలి. అంటే లోపటి సైడున ఈ క్లాత్ను మలుచుకొని ఈ లోపటి సైడున ఎక్స్ట్రా ఉన్న మీకు కావాలితే స్టిచ్, ఒకవేళ కస్టమర్ స్టిచ్ అనేది వద్దయితే వద్దు అని అంటారనుకోండి, హెమ్మింగ్ చేసుకోండి. ఒకవేళ వాళ్ళు ఏమనకపోతే ఇలా లోపటి వైపున ఒక స్టిచ్ అనేది క్లాత్ మించి వెళ్ళి ఒక స్టిచ్ అనేది ఫస్ట్ ఎక్కడైతే స్టార్ట్ చేస్తామో అక్కడ నుండి ఒక చివరి వరకు అయితే ఇలా వీడియోలు చూపిస్తున్నట్టుగా లాస్ట్ వరకు అయితే ఒక స్టిచ్ అనేది వేసుకుంటూ రండి. ఇలా మొత్తం నేను ఫస్ట్ స్టార్ట్ చేసేదేమో పైపింగ్ వేసేటప్పుడు కాజాల నుండి స్టార్ట్ చేస్తాము. ఇలా లోపటి వైపు నుండి స్టార్ట్ చేసే స్టిచ్ అయితే ఉక్సు పట్టి నుండి అయితే స్టార్ట్ చేస్తామండి. చూస్తున్నారా, ఈ విధంగా నేను ఇంకొక స్టిచ్ కూడా మొత్తం వేసుకుంటూ వస్తే షేప్ అనేది ఇలా రెడీ అయింది.